ఈ మధ్య స్టార్ హీరోల సినిమాలకు లీకుల బెడద కాస్త ఎక్కువగా ఉంటుంది. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే లీకుల్ని మాత్రం కంట్రోల్ చేయలేకపోతున్నారు. తాజాగా సీతారాముడుగా నటిస్తున్న సాయి పల్లవి, రణబీర్ ఫోటోలు లీక్ అయ్యాయి. రామాయణం ఆధారంగా ఇప్పటి వరకు ఎన్నో సినిమాలు వచ్చాయి. గతేడాది ప్రభాస్ నటించిన ఆది పురుష్ ఆడియన్స్ ముందుకొచ్చింది. అయితే ఈ సినిమా రిజల్ట్ కాస్త తేడా కొట్టేసింది. ఇక ఇప్పుడు అదే బాలీవుడ్ నుంచి భారీ బడ్జెట్ తో మరో రామాయణం రాబోతోంది. అయితే ఇప్పటి వరకు అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం రాలేదు. కానీ సైలెంట్ గా షూటింగ్ మొదలు పెట్టారు మేకర్స్. తాజాగా ఈ సినిమా సెట్స్ నుంచి సీతారాముడు పాత్రలకు సంబంధించిన కొన్ని పిక్స్ లీక్ అవగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. Bollywood star hero Ranbir Kapoor రాముడిగా, lady power star Sai Pallavi సీతగా ఈ సినిమాను ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు నితీష్ తివారీ. రీసెంట్ గానే షూటింగ్ మొదలు పెట్టారు. కానీ ఊహించని విధంగా ఆన్ సెట్స్ నుంచి సాయి పల్లవి, రణబీర్ లుక్స్ లీక్ అయ్యాయి. ఇద్దరు కూడా సీతారాములుగా చూడడానికి బాగున్నారు. మరీ ముఖ్యంగా సాయి పల్లవి లుక్స్ కు ఫిదా అయిపోతున్నారు అభిమానులు. ఆమె సీత పాత్రకు పర్ఫెక్ట్ అనే చెప్పాలి. అయితే యానిమల్ సినిమాలో రణబీర్ ను చూసిన వారు రాముడిగా చూస్తే షాక్ అవ్వాల్సిందే. పూర్తిగా తన లుక్ ని మార్చేశాడు రణబీర్. ఇక ఈ లీక్డ్ ఫోటోలో బ్యాక్గ్రౌండ్ లో భారీ సెటప్ కనిపిస్తోంది. అయితే ఈ సినిమాలో రావణుడిగా కేజీఎఫ్ హీరో యష్ నటిస్తున్నట్లుగా సమాచారం. త్వరలోనే యష్ షూటింగ్ లో జాయిన్ అవ్వనున్నాడని అంటున్నారు. ఏదేమైనా అప్పుడే ఈ సినిమా నుంచి ఫోటోలు లీక్ అవ్వడం మాత్రం మేకర్స్ ను కాస్త టెన్షన్ పెడుతున్నాయి.